ఓం మాత్రే నమః. నేనైతే మూడో శుక్రవారం వరలక్ష్మి వ్రతం జరుపుకోవడానికి కుదరలేదని నాలుగో శుక్రవారం వ్రతం జరుపుకుందామని గురువారం నైటే అమ్మవారికి చీరది కట్టి నగలది పెట్టి అలంకరించుకున్నాను అమ్మవారిని. ఇలా ముందుగా ప్రసాదాల కోసం 9 రకాలు చేశాను. పప్పర్నాలు, పాలబూరెలు, పొంగలి, దద్దోజనము, రవ్వలడ్లు, పానకం, పులిహోర, గారెలు, వడపప్పు. 11 మంది ముత్తైదులకి కంకణాలు కడదామని 9 పోగులు పోసి ముందుగా రెడీ చేసుకున్నాను. 11 మంది ముత్తైదులకి తాంబూలాలు ఇవ్వడానికి మా ఫ్రెండ్ పార్వతి అయితే మొత్తం ఇలా 11 మంది ప్లేట్లు రెడీ చేసింది. నేనైతే పూజలో కూర్చున్నాను అనమాట. అమ్మవారి ముందు కలశం పెట్టుకొని ముందుగా విఘ్నేశ్వరికి, గౌరీదేవికి పూజ చేసుకొని కుంకుమ పూజ చేసుకొని ఆ పూజను అయితే కంప్లీట్ చేసుకున్నాను. ముత్తైదులందరూ వచ్చారనమాట. వాళ్ళకి పసుపు పూసి కుంకుమ పెట్టి గంధం పెట్టి మా వారి చేత ఫస్ట్ అక్షింతలు వేయించుకున్నాను. వచ్చిన ముత్తైదులందరూ పూజలో కూర్చొని వాళ్ళ కోరికలు కోరుకొని అమ్మవారి అనుగ్రహం అయితే పొందారు. ఎలాంటి హడావిడి లేకుండా పూజ అయితే చాలా మంచిగా జరిగింది. ఇక ముత్తైదులందరికీ పూజ అయిపోయిన తర్వాత కంకణాలు అనేది ఒక్కొక్కరికి అలా పువ్వుతో రెడీ చేశాను. ముందుగానే ఒక్కొక్కరికి అలా అయితే కట్టేశాను అనమాట. తెల్లదారం తీసుకొని 9 పోగులు పోసి అలా 11 మంది ముత్తైదులకి 11 దారాలు అయితే రెడీ చేశాను. మధ్యలో చామంతి పువ్వు కట్టాను. ఆ దారానికి 9 ముళ్ళు వేసాను అనమాట. ఆ 9 ముళ్ళు వేసేటప్పుడు ఒక్కొక్క మంత్రము ఒక్కొక్క ముడి వేసాను అనమాట. అలా 9 ముళ్ళు వేసి ఇలా అయితే రెడీ చేశాను కంకణాలు. వచ్చిన ముత్తైదులందరికైతే ఇలా కట్టేశాను అనమాట. అందరికీ కంకణాలు అయితే కట్టిన తర్వాత మంచినీళ్ళు అయితే ఇచ్చాను. ఒక్కొక్కరికి ఇలా వాయనం ఇచ్చాను. నన్నైతే చాలా మంచిగా ఆశీర్వదించారు. ఇలా 11 మంది ముత్తైదులు అయితే చాలా మంచిగా నేనైతే వాయనం ఇచ్చి వాళ్ళైతే నన్నైతే చాలా మంచిగా ఆశీర్వదించారనమాట. వాళ్ళేమో ఫస్ట్ ఏమో వాయనం ఇచ్చాను, తర్వాత అయితే వాళ్ళైతే నన్ను అక్షింతలేసి ఆశీర్వదించారనమాట. అలా అందరూ మా ఇంటికి వచ్చి తాంబూలాలు తీసుకుంటుంటే నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఈ పిన్ని అయితే నేను ఇచ్చుకుంటున్నమ్మ వాయనం అంటుంటే ఆమెమో నేను పుచ్చుకుంటున్నమ్మ వాయనం అంటుంది. అన్న తర్వాత నన్నైతే మంచిగా ఆశీర్వదించింది. ఈ వదిన వచ్చేసి మా ఇంటికి ఎవరు వచ్చారని నేను అంటుంటే మీ ఇంటికి లక్ష్మీదేవి వచ్చిందని చెప్తుంది. తర్వాత అయితే నన్ను ఆశీర్వదించిందనమాట. అలా ఒక్కొక్కరికి ఇస్తూ తాంబూలాలు వాళ్ళేమో నన్ను ఆశీర్వదిస్తుంటే నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నిజంగా వరలక్ష్మి వ్రతం చేసుకోవడం చాలా మనం ఆడవాళ్ళందరికీ అదొక వరమేమో అని అనిపించింది నాకైతే. ఈ సంవత్సరం అయితే 5 శుక్రవారాలు వచ్చాయి. ఫస్ట్ శుక్రవారం వచ్చింది కాబట్టి లాస్ట్ శుక్రవారంతో శ్రావణ మాసం అయిపోతుంది.
ఈ 4 శుక్రవారాలు జరుపుకోలేని వాళ్ళు లాస్ట్ ఇంకొక శుక్రవారం కూడా మన ఆడవాళ్ళు వ్రతం జరుపుకోవడానికి అవకాశం ఉంటుంది. నాకంటే పెద్దవాళ్ళు అయితేనేమో వాళ్ళు నన్ను అక్షింతలేసి ఆశీర్వదించారు. నాకంటే చిన్న వాళ్ళకేమో నేను మోయినం ఇచ్చేసి నేను వాళ్ళని ఆశీర్వదించాను అనమాట. ఎందుకంటే మనకంటే చిన్న వాళ్ళకి మనము అక్షింతలేసి ఆశీర్వదించాలంట. మనకంటే పెద్దవాళ్ళు అయితేనేమో వాళ్ళ చేతితో అక్షింతలు వేయించుకొని వాళ్ళ కాళ్ళకు మనం నమస్కారం చేసుకోవాలంట. తర్వాత అయితే వాళ్ళందరితోటైతే నేనైతే ఫోటో తీసుకున్నాను. ట్రైనింగ్ సెంటర్ నుంచి అఖిల అని ఒక అమ్మాయి వచ్చిందనమాట. ఆ అమ్మాయికి చీర అయితే పెట్టాను. మా ఇంటికి మా చిన్న ఆడపడుచు కూడా అనుకోకుండా వచ్చిందనమాట. ఆడపిల్ల శుక్రవారం పూట మన ఇంటికి వస్తే చాలా మంచిది కదా, అందుకని మా చిన్న ఆడపడుచుకు కూడా చీర అయితే పెట్టాను. ఇలా ముత్తైదులందరితో అయితే ఫోటో అయితే దిగాను. ఇక మా ఇంటి అమ్మవారు అయితే ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. మీరు కూడా ఇలాగే చక్కగా రెడీ చేసుకొని అమ్మవారి వ్రతం అయితే చేసుకున్నారా? చేసుకున్నట్టయితే చెప్పండి. నైట్ అయితే పాయసం చేసి పూజ చేశాను అనమాట. మార్నింగ్ అయితే ఇలా అన్నీ తీసేసి అమ్మవారి నచ్చం ఫోటో తీసాను. మా అత్త అయితే చాలా బాగుంది, అమ్మవారిని మన ఇంట్లోనే ఉంచుకుందాము, మనం నైవేద్యాలు పెట్టి రోజు పూజ చేసుకుందాం అంది. నిజంగా అమ్మవారిని తీయాలంటే అసలు ప్రాణం అప్పలేదు. చాలా అంటే చాలా బాగుంది ఇంట్లో అమ్మవారు ఉన్నట్టయితే. నిజంగా చెప్పాలంటే అమ్మవారు మా ఇంట్లో వెలిసినట్టే ఉంది. అమ్మవారు ఎంత చక్కగా ఉందో చూస్తుంటే చూడబుద్ధి అవుతుంది. నాకైతే రెండు కళ్ళు సరిపోలేదన్నమాట. ఈ వీడియో నచ్చినట్టయితే like and subscribe. Thanks for watching. ఓం శ్రీ మాత్రే నమః.
డబ్బా ఏది? మంచినీళ్ళు బాబు.